ఉప్పల్లోని రాజీవ్‌గాంధీఅంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఆవరణంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేసిన మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న sports chairman Shivasenareddy, Uppal Congress party incharge Parameshwar Reddy, Congress నాయకులు శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. ఈ విగ్రహ ఆవిష్కరణకు ప్రియాంక గాంధీని ఆహ్వానిస్తున్నట్లుగా విహెచ్ తెలిపారు.
అంటే ఆ కుటుంబానికి లాయర్ నేను కట్టేదానికి ఇదే ఏ పార్టీ మారా ఇప్పటిదాకా చూస్తున్నారు కదా, నేను దుఃఖ ఇది మళ్ళీ పెట్టిరా.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ,
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
కర్మభూమ్యై నమః. నమస్కారాన్ సమర్పయామి.
ఇవన్నీ అట్లా వేయాలి కదా,
అవి నైవేద్యం అన్న అందరికి ఇస్తాను, ప్రసాదం ఇస్తాను.
అట్లా వేయరా?
చాలా అక్కడ పెట్టినాం అక్కడ చాలా.
Thank you.